ఎల్కాతుర్తిలో గత నెల ఇరవై ఏడున జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వచ్చిన స్పందన, తన తండ్రి KCR ప్రసంగం తీరుతెన్నులకు విశ్లేషిస్తూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha రాసినట్లుగా చెప్తున్న లేఖ పార్టీలో కలకలం రేపుతోంది. అమెరికాలో తన కుమారుడు ఆదిత్య గ్రాడ్యుయేషన్ వేడుకకు హాజరయ్యేందుకు వెళ్లిన Kavitha శుక్రవారం హైదరాబాద్కు చేరుకోనున్నారు. Kavitha హైదరాబాద్కు చేరుకున్న తర్వాతే లేఖ అంశంపై స్పందించే అవకాశం ఉంది. అయితే Kavitha రాసింది లేఖ కాదని, తన అభిప్రాయాలతో రాసిన నోటు మాత్రమేనని ఆమె సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. రజతోత్సవ సభపై KCR కు ఫీడ్బ్యాక్ ఇచ్చేందుకు తయారు చేసుకున్న నోట్స్ బయటకు ఎలా లీక్ అయిందనే కోణంలోనూ చర్చ జరుగుతోంది. ఎల్కాతుర్తి సభ పార్టీ కేడర్లో కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. అందరూ మీ ప్రసంగం చివరి వరకు ఆసక్తిగా విన్నారు. ఆపరేషన్ కాగర్, రేవంత్ ప్రభుత్వ వైఫల్యాలు, పహల్గాం అమరులకు నివాళి ప్రసంగంలో రేవంత్ పేరును ప్రస్తావించకపోవడం అందరికీ నచ్చాయి. తెలంగాణ అంటే బీఆర్ఎస్ అనే విషయాన్ని బలంగా చెప్తారని ఆశించారు. ప్రసంగంలో మరింత పంచ్ ఉండాలని నాయకులు, కార్యకర్తలు కోరుకున్నారు. పోలీసులను హెచ్చరించడంపై మంచి స్పందన వచ్చింది. తెలంగాణ తల్లి విగ్రహం, తెలంగాణ గీతం మార్చడంపై మీరు స్పందిస్తారని అనుకున్నారు. వక్ఫ్ బిల్లు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడితే బాగుండేది. బీజేపీపై మీరు రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడడంతో భవిష్యత్తులో బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారనే ఊహాగానాలకు తావిచ్చినట్లయింది. బీజేపీతో ఇబ్బంది పడిన తాను కూడా ఇదే అంశాన్ని కోరుకున్నా. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పై నమ్మకం కోల్పోయిన వారు బీజేపీ మనకు ప్రత్యామ్నాయం అవుతుందని అనుకుంటున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయకపోవడంతో బీజేపీకి మనం సాయం చేశామనే కోణాన్ని కాంగ్రెస్ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లింది. జడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా మిమ్మల్ని కలవడం సాధ్యం కావడం లేదనే అభిప్రాయంతో ఉన్నారు. దయచేసి అందరికీ చేరువకండి అంటూ Kavitha లేఖలో పొందుపరిచారు. ఇంత పెద్ద సభ నిర్వహణ బాధ్యతలను మళ్లీ నియోజకవర్గ పాత ఇన్ఛార్జీలకు ఇవ్వడంతో వాళ్ళు పాత పద్ధతిలో తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించలేదన్న ఫీడ్బ్యాక్ కొన్ని నియోజకవర్గాల్లో వచ్చింది. మళ్లీ పాత ఇన్ఛార్జీలకే స్థానిక సంస్థల ఎన్నికల బీఫామ్ల బాధ్యతలను పార్టీ అప్పగిస్తుందని ఇన్ఛార్జీలు చెప్పుకుంటున్నట్లు తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయాలనుకునే వారు రిలాక్స్ గా ఉన్నారు. కానీ ఎంపీపీగా ఉండాలనుకునే వాళ్ళు ఇన్ఛార్జీల ద్వారా కాకుండా నేరుగా రాష్ట్ర పార్టీ బీఫామ్లు ఇవ్వాలని కోరుతున్నారు. సభా వేదిక మీదకు వచ్చేలోపు రెండు వేల ఒకటి నుంచి మీతో ఉన్న నాయకులకు మాట్లాడే అవకాశం కల్పిస్తే బాగుండేదని చాలా మంది అన్నారు. కార్యకర్తలను ధూమ్ధామ్ ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం పోటీ చేయకుండా భాజపాకు సహాయం చేశామనే సందేహం కాంగ్రెస్ బలంగా తీసుకెళ్లింది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మీరు ప్రత్యేక కార్యాచరణకు మార్గనిర్దేశాన్ని ఇస్తారని అందరూ ఆశించారు. కనీసం ఇప్పుడైనా మనం ఒకటి రెండు రోజులు ప్లైనరీ నిర్వహించి శ్రేణుల అభిప్రాయాలను స్వీకరించి మార్గనిర్దేశం చేయాలి. ఈ విషయంపై కొంచెం సీరియస్గా ఆలోచన చేయండి. చాలా మంది మీతో ఫోటో దిగాలని, చెయ్యి కలపాలని అంటుంటే చాలా హార్ట్ వార్మింగ్గా అనిపించింది అని Kavitha లేఖలో పేర్కొన్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.